ఆడో సాలే అంటుండు, ఈడో కళ్ళు కనపడతలేవారా అని అంటుండు. మళ్ళీ అది పలిగింది, మళ్ళీ ఇది వేస్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. Loading పాయింట్లో పెట్టినాం. యాక్చువల్గా ఎందుకు వేస్తున్నాం అంటే లాస్ట్ టైము 2 సార్లు వేసుకెళ్ళాం లోడు. 2 సార్లు వేసుకెళ్ళినప్పుడు మనకి ఒకసారేమో 400 కేజీలు, ఒకసారేమో 800 కేజీలు తక్కువ వచ్చింది. అంటే మనకి లోడ్ తక్కువ వస్తే మనకి పైసలు కట్ చేస్తారు. 18,700 కట్ చేసారు మొన్న. మళ్ళీ వెయిట్ తక్కువ వచ్చినందుకు కిరాయిలో 1000 రూపాయలు తక్కువ చేసారు. మొత్తం టోటల్ 20,000 చిల్లరేమో కట్ చేసారు లాస్ట్ టైం. అంతకుముందుకో 4,000 కట్ చేసారు. ఇట్లా లాస్ అయిపోతుందిరా బాబు, ఏ నుంచి పోతుందో అది ఊరికే లీక్ అయిపోతా ఉంది. అందుకని చెప్పేసి ఈసారి ఇట్లా వేసినాం ప్రాసెస్. యాంగిలర్లు ఉన్నాయి కాబట్టి సందుల నుంచి పోతుంది, జాగ్రత్త పడదామని చెప్పేసి ఇట్లా కడుతున్నాం. కిందికి జారినా కానీ ఇట్లనే ఉంటాయి, ఇటు పడిపోతాయి. ఇది లేకపోవడం వల్ల ఈ లోపలికి అవతల పడిపోతున్నాయి. 800 కిలోలు అంటే వాళ్ళు తిన్నది లేదు, చేసింది లేదు, ఉత్త లాస్ ఉత్తగా. మన జాగ్రత్తలు మనం ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారు? ఎక్కడ బాధ వచ్చారు నాయన, ఈ బాధకున్న వారేస్తాయి ఈ ప్లైవుడ్లు, ఈ పట్టాలు.
ఓకే భయ్యా.
సురుగా మొత్తానికైతే మంచిగా నీట్గా చేసినాం. కింద ఊకేసినాం, ప్లైవుడ్ కూడా పరిచినాం. మళ్ళీ పైన ఓలేస్తారని పైన వేస్తే మళ్ళీ అన్లోడ్ చేసినప్పుడు మళ్ళీ తీసి కింద వేయాలి, అన్లోడ్ అయినా మళ్ళీ లోపల వేయాలి. ఇట్లున్నది అనుకో ఇట్లనే ఉంటుంది. ఇక పెయింట్ లోడ్ పోయినా కానీ దీని మీదనే పెయింట్ వేసుకోవచ్చు. ఒకవేళ చేప లోడ్ పోతేనే ఇది తీసేసి మళ్ళీ కింద వేసుకోవాలి.
कितना माल लीजिएगा?
30 టన్.
30 టన్.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be.
మా పరిస్థితి ఏడ పోయినా కానీ మాకైతే అంత దరిద్రమే ఉంది. లోడ్ అవుతుందామని అనుకుంటే పొద్దున్న ఒక గంట 2 గంటలు వేసేస్తామని అన్నారు. ఇప్పుడు తీరా చూసేసరికి నైట్ వచ్చేసి టైము 10 అవుతుంది. 10 గంటల దాకా సగం కూడా చేయలేరు. ఇప్పుడు కాదన్నా ఇక రేపే చేస్తామన్నారు. బస్తాలు ఉన్నాయి, స్టాక్ ఫుల్ ఉంది. కానీ మనకి ఏంటంటే వాళ్ళు వేసేటోళ్ళు లేరు, ముగ్గురే ఉన్నారు. ఆ ముగ్గురు ఇట్లా ఇద్దరు బయటికి వెళ్ళిపోయారు, అది వేరే బండి మీద, చిన్న బండి మీద. ఆ ఒక్క ఆయన మోసిండు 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 కాలేక వదిలేసిండు ఇక. అందుకనే పట్టా వేస్తున్నాం అక్కడి వరకు. మంచు పడుతుంది, చల్లగా ఉంది ఇప్పుడు అంతా వెదర్ అంతా. మంచు పడి మంచు పడి ఏమైందంటే బస్తాలన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. తర్వాత వర్షం వచ్చి తడిసిపోయింది అనుకుంటారు అన్లోడ్ చేసినప్పుడు. అందుకనే పట్టా వేసేసి ఆడొక తాడు ఈడొక తాడు వేసేస్తే పొద్దున 10 గంటల వరకు పంపిస్తారంట అని చెప్పారు. వీళ్ళు సమాధానం చెప్పరు మనకు సరిగా. ఆఫీస్ ఆయన చేస్తే ఆఫీస్ ఆయన వీళ్ళకి చేసి అడిగితే ఆయన కరెక్ట్ సమాధానం చెప్తారు. నా అంతేలే, లాక్కో లాగు. అయిపోయింది ఇక లాస్ట్కి వచ్చింది లైట్. ఇది ఒక్క లైన్ వేస్తే అయిపోతుంది. ఆ లాస్ట్ లైన్లోనే గడిబిడి చేస్తారు. ఈ మధ్యలో గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో ఒక్కొక్క బ్యాగ్ వేసుకురావాలి. నువ్వే అంటే నువ్వే అని ఇంతసేపు గొడవ పెట్టుకుని నేను పైకి వచ్చింది ఇప్పుడే. నిన్న నుంచి చేస్తారు. నిన్న పొద్దుగాల వచ్చినాం. నిన్న పొద్దుగాల వస్తే 2 రోజులు, ఇవాళ 2 రోజులు, ఆడ 6 రోజులు, 8 రోజులు, పోయేటప్పుడు 2 రోజులు, వచ్చేటప్పుడు 2 రోజులు, 10 11 12 13 రోజులు. ఈ బీఆర్ ట్రిప్కి 13 రోజులు పట్టింది. ఏం చక్కదనం. హైట్ అయితే బాగానే వేసిర్రు. ఈ జర ఒడ్లు లైట్ వెయిట్ ఉన్నాయి, ఏందో నాకు అర్థమవుతుంది. ఏ ఒడ్లు ఏమో. ఇప్పుడు ఇక ఈ పట్ట తీసి ఇట్లా పైన వేసుకోవాలి. ఇక పైన వేసుకుంటే పొట్లంలాగా అవుతుంది. ఇట్లాంటి ఓళ్ళు ఉంటాయి కదా, ఈ ఓళ్ళలో నుంచి ఇటు సైడ్కున్న వాటికి ఓళ్ళు పడ్డది అనుకో అంత. ఈ ఒడ్లు ఏం ఒడ్లో చెప్పుర్రు, మాకు తెలియదు వీటి గురించి. సామైసూర్ అంటారు, బీపీట్ అంటారు, ఏమేమో ఒడ్లు రకరకాలు చెప్తారు. క్యా బోల్రా? మనకి కొంచెం హెల్ప్ చేయని అంటుండు. ఈయన ఏమొద్దులే నాకేం హెల్ప్ చేయకుండా అంటుండు. ఆ బండ్లలో తెచ్చేస్తారు వాళ్ళు. ఉన్నదంతా మేము లోడ్ వేస్తారేమో అని మేము అనుకున్నాం. ఆ స్టాక్ అంతానో అట్లా పక్కకు పెట్టేసారు. ఇదో ఊర్లో నుంచి చిన్న చిన్న బండ్లలో తెచ్చి లోడ్ అంతా వేస్తారు. అట్లా తెచ్చి వేసేసరికి లేట్ అయిపోయింది మనకి. వాళ్ళు వేసేది అయితే నిన్న వచ్చిన 2 గంటల లోడ్ అయిపోయేది. కరెక్ట్ నలుగురు చేస్తే 2 గంటలలో అవుతుంది లోడు. 2 రోజులు చేసిర్రు మనకి. మంచి పాయింట్ దొరికిందిరా తొందరగా అవుతుంది అనుకుంటే లేట్ లేట్ చేసిర్రు. వీటి మీద బరువు పడి లెఫ్ట్ కొంగినాయి. ఇరిగినా ఇరుగుతాయి. ఒక్కట పట్టకి లేచి అవతల పడాలి ఇది. అందుకని అన్ని సాపుకుంటేనే పడుతుంది డోర్. ఇంతసేపు సతాయించి ఫ్రెండ్స్ అయితే కంప్లీట్ అయింది. మేము చూడబోతుంటే అయితే చాలా ఎక్కువ వచ్చేటట్టు అనిపిస్తుంది. బ్యాగులు అయితే విపరీతంగా వేసి పడేసారు. 2 బండ్లు ఎక్కువ వచ్చినాయి, చిన్న బండ్లు ఆటోలు. అల్లో 10 ఇల్లో 10 ఎక్కువ సరికి 20 బస్సాల దాకా ఎక్కువనే వేసినట్టు కొడుతుంది. టోటల్ కాంటా చేసి తెలుస్తుంది మరి ఏంటి సంగతి అని. బండి రై రై అంటుందిగా. పోనీ పోనీ, ఈ బైక్లో లాగానే జర బండి మళ్ళీ ఇందా కూడా గుసాయిస్తూనే ఉంటారు. ఈ బండి తోలితే అవపడుతుంది ఒకసారి. పోయే బండిని చూస్తారు కానీ తోలటం చూడరు, ఏం చూడరు. 10 మంది కలిసి తోలుతారు అనుకుంటారు, ఏమనుకుంటారు ఈ లారీని.
కాంటా అయిపోయింది. 43 టోటల్ 44 రావాలి. 44 అంటే మనకు తక్కువనే వచ్చింది, ఇబ్బంది ఏం లేదు. చూపిస్తా ఇప్పుడు కాంటా స్లిప్. మనకి టోటల్ వచ్చేసి 43,480 వచ్చింది. ఇంకా 500 దాకా మనకు ఛాన్స్ ఉంది. టోటల్ మనకి వెయిట్, నెట్ వెయిట్ వచ్చేసి 29,280, 29 టన్నుల 280 కిలోలు వచ్చింది. ఇక మనం ఊరుకుడే ఊరుకుడే. ఇక ఏడా ఇది మన పెద్దపురమా?
ఏ బిల్లులు ఎక్కడికి వస్తాయి మరి?
బిల్లులు వస్తే తెలుస్తుంది మనకి ఏడికి అనేది. ఆ చుట్టుపక్కలనే ఉంటుంది ఆ ఏరియాలో ఏడుకో ఒకడికి, పెద్దాపురం, మండపేట.
ఆ ఏరియాలో
చలో పట్ట వేసుకొని రప్ప రప్ప కట్టేద్దాం. కంట పెట్టినా అయిపోయింది. కానీ ఈ పైన ఆ పట్టాలు ఉన్నాయి కదా చేపల పట్టాలు, ఆ పట్టాలు పక్కన వేసినాం. అవి వేయడం మర్చిపోయినాం కాంట పెట్టేటప్పుడు. మళ్ళీ కాంట పెట్టి పక్కన పెట్టినాక పట్టాలు వేస్తుంటే ఈ ఫస్ట్ ఎందుకే మళ్ళీ పెట్టరు కాంట అని అంటారు. అందుకనే ఇక పట్టాలు పెట్టి మళ్ళీ పెడుతున్నాం కాంట. డోరే అవతలంగా
అలా వెనక్కి
పిలుపు పిలుపు. అవి ఏం వెయిట్ కూడా చూపించవు, 10-20 కిలోలు 30 కిలోలు వస్తాయి మా అంటే.
అదే మనకైతేనేమో లంచోడుకున్నాము.
అదే మనదైతే వెయిట్ వామ్మో కంతనా అమ్మో గింతనా గీదానికేనా పాట పెట్టమంటారు అని అంటారు. అదే వాళ్ళదైతే 10 కిలోలు కూడా పోనీయరు, 20 కిలోలు అంట. 20 కిలోలకి ఇంత పని చేసిండు.
పోన్లే, అది కూడా ఎక్కడ అంటారు కదా 22 కిలోలు.
కాంట పెడితేనే 150 రూపాయలు అయితే ఆ 20 కిలోలకి వచ్చింది 50 రూపాయలు లాస్ అయినట్టే.
నా ఇష్టం.
మనకు సంబంధం లేదు. మనం ఎందుకు పెడతాం?
इजी जल्दी नहीं ना आता इधर, बहुत काम
టిఎస్
టిఎస్ టిఎస్
पहली बार टीएस आता है।
और टीएस पुराना, టీజీ నయా.
టిఎస్ టీజీ ఏకీయే.
ఆపే ఆపే.
ఇదేంది నీళ్ళు కారుతున్నాయి? ఏసీ ఎక్కడదే మనకి, ఏసీ ఎక్కడదే మనకి?
ఇందులో
అందులో నేనేంది బాబు నీళ్ళు కారుతున్నాయి అనుకుంటున్నా. సైడ్ చూస్తారు కదా ఈ యాంగ్లర్లు, ఏమైనా ఈ యాపిల్ లోడ్లకే పనికి వస్తాయి ఈ యాంగ్లర్లు. వీటి బరువు లోడ్లకైతే వంగిపోతాయి, ఐరన్ లోడ్లు అయినా లేకపోతే ఇట్లాంటి లోడ్లు బరువు బరువు. ఈ బస్తాలు ఏమో బరువు ఉన్నాయి, ఇటు సైడ్కి వచ్చేసినాయి యాంగ్లర్స్. అటు సైడ్ బాగానే ఉన్నాయి కానీ ఇటు వంగిపోయినాయి. ఇంతకుముందు ఇరిగిపోతే ఎల్డింగ్ పెట్టించినాం, ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ వంగినాయి. ఇవి ఎప్పుడు ఇరిగేది తెలియదు, మళ్ళీ గట్టి గుంజుకొని కట్టుకోవాలి ఇప్పుడు ఇటు సైడ్ వంగకుండా. నెక్స్ట్ టైం ఇది తీసేయాలి, తీసేసి కొంచెం మన రామునుకున్నాయి కదా ఇది దీనికి వేయాలి. అది ఇక బయట తిప్పాం, ఓన్లీ ఒకటే లైన్లో పెడతాం. ఇది బయట తిరుగుతాం కాబట్టి దాన్ని దీనికి వేసి ఇది తీసి అమ్మేస్తాం. ఇక తెలంగాణ ఎవ్వరు చూసినా అదే అడుగుతుర్రు. ఇప్పటికి 10 మంది దాకా అడగవచ్చు. ఇది కాకాయ కాకాయ అంటారు, ఇది కాకాయ కాకాయ అంటారు. ఈ బీహార్లోనే తెలుస్తలేదు, ఇంకా అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఏం తెలుస్తుంది ఈ నెంబరు. టీఎస్ అందరు పరిచయం అయిపోయింది, మళ్ళీ ఇది కొత్త అయిపోయింది, ఏదో కొత్త స్టేట్ వచ్చినట్టు అయిపోతుంది.
బిల్లులు గిల్లులు అన్నీ రెడీ అయిపోయినాయి, పోతున్నాం బయలుదేరి. చూడే సార్ వెనకాల మా అమ్మ వయ్యా వయ్యా. వచ్చేటప్పుడు వేరే రూట్లో వచ్చినాం, వెనక నుంచి. ఇప్పుడు ఇట్లా వెళ్తున్నాం. ఇట్లా పోతే పెద్ద రోడ్ అంటే ఇదంతా, కాకపోతే కొంచెం దూరం అవుతుంది. వస్తావానే పెద్ద మనిషి? ఇట్లా బండి పొద్దున అక్కడికి వెళ్ళింది. అయితే ఈ అన్న గుడ్లు దేశానికి ఎందుకో పోయింది, లేట్ అయింది. లేట్ అయ్యి ఇప్పుడు మన బండి ఎక్కువ వస్తుంది. ఇక పొద్దున కొంచెం సామాన్ చేస్తాను పోతానికి బండి మిస్ అయింది. ఇప్పుడు బండి కాడికి తీసుకెళ్తున్నాం దింపడానికి. ఈ రోడ్డు ఎటు వెళ్తుంది? హైదరాబాద్కి వెళ్తుందా?
ఇదే రోడ్డు చిన్న రోడ్డే అలా వెళ్ళాడు బాబు గారు.
ఇది బాగుంటుందా అటు బాగుంటుందా?
ఇదే బాగుంటుంది.
ఓకే, అందుకని ఇటు వెళ్తున్నాం.
బాబు వచ్చారు కదా ఆవిడ.
బాబయ్యా వెళ్ళిపోయాను, ఇంటికి వెళ్ళిపోయాను పండుగ చేస్తానికి. రావచ్చుగా నువ్వు?
ఆ రోజు బంగ్లా చేశాను. బంగ్లాని
బంక్లో కాదే, నువ్వు వస్తావా మాతోనే?
రాని.
ఎందుకో ఎందుకా
మా వాళ్ళు ఊరుకోరు.
రానే, కొంచెం
మా వాళ్ళు ఊరుకోతారండి.
ఊరుకుంటారులే, నేను చెప్తా. కొట్టనాను కొడతలేరు చూడు ఆవులు. అన్నయ్య అప్పలనాడు అన్నయ్య, ఆవులు కొట్టాను కొట్టట్లేదు చూడు. ఇట్లయితే ఎట్లా చెప్పు, ఎప్పుడు పోవాలి మనం? చిన్న పిల్లలు మళ్ళీ బండి కింద కొత్త ఏమని భయం. ముగ్గురు ఉన్నారు, ముగ్గురు వాటిని చూస్తున్నారు కర్రలు పట్టుకుని.
వాళ్ళు ఎవరు తోలరు.
అంతేనా? మరి ఎట్ట కావాలి? ఆ షట్టలో పోనీనా?
సైడ్ నుంచి ఎలా ఉంది?
కాదు, వెళ్ళిపో వెళ్ళిపో, దాన్ని గుద్దుకుంటే వెళ్ళిపోలే మరి. బట్ దాన్ని కొడుతుంటే అలా వెళ్తారు. కానీ అక్కడి నుంచో బైకులు వస్తున్నాయి, ఈ ఏమో మొత్తం ఇటు దాకా రోడ్డు మధ్యలో దాకా ఉన్నాయి.
ఆర్ని కూడా ఆర్ని.
వెళ్ళిపో వెళ్ళిపో ఆ నుంచి వెళ్ళిపో అంటుండు.
ఆ సైడ్ కూడా
చిన్నగా వెళ్తే కాదు.
పేసి అందరు వెళ్ళిపోమంటాను సైడ్ నుంచి.
ఊరు చూస్తురుగా, ఇరకట ఇరకట ఉంది ఊర్లో, చిన్న ఉన్నాయి రోడ్లు అంతా.
పోయి లెఫ్ట్
పోదాం పోదాం, జరగాలి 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 గురు. ఎక్కడిది నెంబర్ అని చూస్తారు, బండి నెంబర్.
పోయి రైట్ పోయి ఎలా రైట్ ఎలా
పునుగుల బండి జరిగే.
నువ్వేంటి చూస్తున్నావు? మందు వేయాలనుందా? వేయాలంటే వేసేయ్.
ఎలా రైట్
ఈ ఊర్లల్లో బండ్లు రోడ్ల మీదనే పెడతారు. ఈ మేకలు, బైక్లలో, ఆటోలు కానీ రోడ్డు మీదనే పెట్టేస్తారు. చూడు, సగం రోడ్లో సగం రోడ్డు పార్కింగ్ ఉంది, ఆటోలలో పార్కింగ్.
ఎలా రైట్
ఇంటింటికి ఆవులు మేకలు ఉన్నాయి కంపల్సరీ. ఎవరు చూసినా ఆవులు పట్టుకొని తిరుగుతారు. చలికాలం కాబట్టి వాటికి మంచిగా చెద్దర్లు బొంతలు కప్పిర్రు ఆవులకి, బర్రెలకి, గొర్రెలకి, మేకలకి. రోడ్డు మీద పెట్టేసరికి అవతల నుంచి బండ్లు వచ్చేటివి అన్నీ అక్కడే అయినాయి. అవి వచ్చినప్పుడు మన అన్నీ ఇక్కడ అయినాయి. వీళ్ళు చేయవాటి చూసిరుగా, ఇదంతా టైం వేస్ట్. ఊర్లలోకి వచ్చినప్పుడు సైడ్లో పెట్టుకోవాలి బండ్లు.
లిఫ్ట్ దించి
ఒక బండి పోతానికే ప్లేస్ లేరా స్వామి అని అంటే ఇంకా మధ్యలో పార్కింగ్ పెట్టి రోడ్డు మీద. ఊరు పేరు సరియా అంట. మనం ఆ ఊరు నుంచి వేరే ఊరికి వచ్చేసినాం. ఒక 6-7 కిలోమీటర్లు వస్తే ఈ ఊరు వచ్చింది, సరియా అనే ఊరు. ఇక్కడ కూడా మొత్తం మార్కెట్ జరుగుతుంది, సంత. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలంట ఈ సర్కిల్ నుంచి.
Right right right.
చిన్న ఉన్నాయి ఈ సర్కిల్లో. धूल नहीं है तो क्या होता है? साले गिला बोल रहे, किसको बोल रहे रे?
ఏ
సాలె గిలా అంటుండు, దుమ్ము వస్తుందంట ఆయన కట్ట. ఏ చోటా గాడి ఆటో నయ్యే.
Car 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 car.
ఇంకా లెఫ్ట్ ఉండాలి.
थोड़ा पीछे जाओ,
వెనక్కి వెళ్ళమను.
थोड़ा पीछे जाओ. वो गली से आए तो कैसे पीछे बड़ा गाड़ी है. అందరు మనం తిట్టేటోళ్ళు ఎవరెవరు నాయన.
వెనకాల
ఇంత పెద్ద బండి వస్తుంటే కళ్ళు కనపడకుండా ముందుకు వచ్చి మళ్ళా ఆడో సాలే అంటుండు, ఈడో కళ్ళు కనపడతలేవారా అని అంటుండు. బయటకు వచ్చిన బండి నెంబర్ వేరే,
ఎలా రైట్ ఇంకా లెఫ్ట్ ఉండు.
ముందల ఆటో అయినా వెనకాల కారు అయినా. లారీ అంటే ప్రతి ఒక్కని చులుకే.
వెనక వదలగానే వెనకాల ఉన్నాయి.
ఓ అన్నా.
తీస్తాడు తీస్తాడా.
బాగా.
ప్రతి ఒక్కరికి చులకనే లారీడు అంటే ఏమంటావు, నాకైతే ఏమో మంటలేస్తుంది కానీ కొట్టాలన్నంత కోపం వస్తుంది. ఆన అయ్యా మొగుందనుకుంటాడో మరి రోడ్డు సాలే గీలే అని మాట్లాడుతున్నాడు. అదే అని అంటే సాలే అని ఇప్పుడు ఊరుకుంటాడా? మనం తీసుకొస్తే పాలు మనం ఛాయ్ చేసుకుని తాగుతున్నాడు. మళ్ళీ ఆడు బండి పోతుంటే దుమ్ములు వేస్తే సాలే అంట, దుమ్ము లేకపోతే రోడ్ల మీద ఇట్లా వండుకోవాలి. ఏదో దేశం నుంచి వచ్చిన కాబట్టి బతికిపోయిన కానీ ప్రతి ఒక్కరికి చులకనే, ప్రతి ఒక్కరికి చులకనే. దుమ్ము వచ్చినా కష్టమే, ఆరన్ కొట్టినా కష్టమే, లైట్లు వేసినా కష్టమే, సైడ్ అయిపోయినా కష్టమే. ఏంది ఇది? ఇంత పెద్ద లారీ 30 టన్నుల లోడు, అమ్మ ఎన్ని టెన్షన్లు ఉంటాయి బండి. ఆడు మంచిగా షాయ తాకుంటే ఏ సాలే అని అంటుండే ఇంత ముద్దు. ఏం చేస్తాం ఇక, ఓడేమన్నా కానీ 2 నిమిషాలు కోపడడం, మూసుకొని పోవడం అంతే, అంతకుమించి ఏం చేయలేము. రోజు ఒక ఊరు పోతాం, రోజు ఒక దేశం, రోజు ఒక రాష్ట్రం తిరుగుతాం. మళ్ళీ ఇటు వస్తే మళ్ళీ ఏ రాష్ట్రం పోతాం తెలియదు. ఆడొక మాట అంటాడు, ఈడొక మాట అంటాడు. ఆని మీతో కూడా ఈయనతో కూడా రోజు ఒకరితో గొడవ పెట్టుకోవాలంటే మనం ఇక బాగుపడట్టే. ఎవడేమన్నా కానీ మూసుకొని దేవుని దండం పెట్టుకొని సపడా అంటే వెళ్ళిపోవాలి. అట్లా అయిపోయింది మా బతుకులు కదా. ఊరి పేరు సూర్య అంట. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది మొత్తం. ఈ వేళ నుంచే ఆ వెహికల్స్ ఈ వెహికల్స్ పోవాలి కాబట్టి అవన్నీ ఆపేసారు ఇక్కడ. ఇప్పుడు ఈ కనుక కదిలినాయి అనుకో మనం రావడానికి చాలా టైం పట్టేది. మన బండ్లన్నీ వెళ్ళిపోయినాక ఆ బండ్లన్నీ వెళ్తాయి. ఇక ఈడ కూడా పట్టే అంత లేదు జాగా.
వాళ్ళు తెచ్చుకుంటాం స్లోగా.
ఊరికనే బండి ఒరుగుతుంది ఒక సైడ్కి, గుంతలు గుంతలు ఉంది రోడ్డు అంతా.
ఇంకా లెఫ్ట్ ఉండి, ఇంకా లెఫ్ట్ ఉండి పర్లేదు, లెఫ్ట్ ఉండి పర్లేదు. ఇంకా ఎలా రైట్, ఎలా రైట్,
బండి ఇటు సైడ్ ఎక్కువ ఒరిగితే ఆ బండి తాకుతుంది, వెనకాల తాకేటట్టే ఉంది.
ఎలా రైట్, ఎలా రైట్, లెఫ్ట్ ఉండి, ఇంకా లెఫ్ట్ ఉండు,
గుంత ఇటు సైడ్ పెద్దగా ఉండేసరికి బాగా వంగుతుంది.
ఎలా రైట్, లెఫ్ట్ ఉండి పర్లేదు. ఇదే మార్చింది పట్టు పట్టు. ఎలా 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 రైట్ రైట్ రైట్, ఎలా ఎలా ఎలా
ఓ అమ్మ జర్ర అయితే బండి తలుగు ఒరిగింది అటు సైడ్ మొత్తం.
ఎలా రైట్. ఊరిపోతుంది అంతా.
అమ్మో వాయ్యో బయటపడ్డామయ్యా.
ఇదే కన్స్ట్రక్షన్ వల్ల
బురద బురద ఉంది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ బండి తగులుతుందేమో అని చెప్పేసి భయం అయింది. ఇంకా రప్పున పట్టించిన. ఇంకా 60 కిలోమీటర్ల దాకా ఇదే పరిస్థితి మనకి, ఊర్ల నుంచే పోవాలి.
ఇలాగే ఉండదులే ఇంకా. చిన్న చిన్న ఊరు అంతే.
టైం వచ్చేసి 5:30 అవుతుంది. 10 గంటల దాకా ఏ ఊర్లో పోయినా కానీ ఇదే పరిస్థితి ఉంటుంది సిచ్యువేషన్. 5:30కే మొత్తం చీకటి అయిపోయింది. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. అందరూ టూవాళ్ళు చెద్దర్లు కప్పుకొని తిరుగుతారు రోడ్ల మీద. జరగనన్నా జరుగుతలేరు మరి ఇంత పెద్ద బండి వస్తుంటే. మాకేంది మీరు పోతే పోర్రి ఉంటూ ఉండరు అన్నట్టే ఉంటుంది. మా అమ్మ కుత్త కుత్తలు ఆడుతురు జనం అయితే ఏ ఊర్లో చూసినా కానీ.
ఎలా రైట్, ఎలా రైట్.
ఆదా తిరుపతి ఒకటే రోడ్డు. అయ్యో
ఆడు చూడు తాకించుకుంటూనే పోతుండు దగ్గర నుంచి.
ఎలా రైట్,
65 కిలోమీటర్లు,
ఎలా రైట్, ఎలా లెఫ్ట్ పర్లేదు.
65 కిలోమీటర్లు.
చిన్న చిన్న ఊర్ల నుంచి చిన్న చిన్న కటింగ్లు, చిన్న చిన్న టర్నింగ్లు, సర్కిల్ కూడా చిన్నగా ఉన్నాయి.
పర్వాలేదు, పట్ట ఏం అడ్డుతుందా? పట్ట ఏం అడ్డుతుందా?
ఏం లేదు లేదు, మంచిగా ఉంది. ఏ చిన్న మిస్టేక్ జరగకుండా మనం బయట పడాలి ఈ ఊర్ల నుంచి. ఒక 60 కిలోమీటర్లు బయట పడితే బండి ఇక రప్ప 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 వెళ్ళిపోవచ్చు ఆగకుండా. హజీరాబాద్ వెళ్ళాలి మనం. హజీరాబాద్ వెళ్తే అక్కడ నుంచి జర మంచిగా ఉంటుంది రోడ్డు.
హజీరాబాద్ కానీ మన సొంత పేరు హజీరాబాద్.
బాగోదరా ఏమో అంట ఊరి పేరు. ఈడ కూడా సర్కిల్లో ఫుల్ జామ్ అయిపోయింది. ఆ కారు ఆయన ఆడ పెట్టిండు, ఎంతసేపు ఇక్కడ బైకులు ఉండే, ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తారు బండ్లు, దానివల్ల ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
అయిపోయిందా? మన పట్టాభి రాసండి. పట్టాభి
వస్తూనే ఉన్నాయి బండ్లు.
ఏ అవ్వట్లేదా?
జర్ర మనం అటు బయట పడితే నిమ్మలంగా వెళ్ళిపోవచ్చు. మన ఈడ జామ్ అయిపోయింది. వస్తూనే ఉన్నాయి బండ్లు, వస్తూనే ఉన్నాయి అక్కడి నుంచి. ఎమర్జెన్సీ.
ఓకే. ఎలా రైట్, ఎలా ఎలా రైట్, ఎలా ఎలా కోసుకో లెఫ్ట్కి, ఎలా రైట్, ఎలా
అమ్మ ఇక్కడ పెద్ద లారే ఉందిగా, ఏం లోడ్ కావచ్చు అది? బీడాకా ఇంత బయటకు వచ్చిందో.
రాని లెఫ్ట్ రానే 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 లెఫ్ట్కి
ఈ లోడ్లు అయితే చాలా డేంజరు, మన ట్రైలర్ల కన్నా ఘోరం ఇది.
రానే లెఫ్ట్ రానే రైట్
పెద్ద పెద్ద మిషన్లు, పెద్ద పెద్ద ట్యాంకర్లు వేసుకుపోతాయి కదా ట్రైలర్లు, దానికన్నా
రైట్
ఇస్త్రాకులు.
చాలా డేంజరు.
ఎలా రైట్,
ఎటు తగులుతుందో అర్థం కాదు. పైన కింద బండి పోయేది పోతూనే ఉంటుంది, పైన తలుపుకుంటూ వస్తూనే ఉంటుంది.
ఎలా రైట్, ఎలా రైట్.
టైరు ఏమో ఏమెక్కిందో, ఏమి ఎక్కలే, ఈ రోడ్లే ఉంది.
ఏమెక్కింది?
Disconnected.
ఇట్లా రన్నింగ్లో వస్తున్నాం కథ ఒకటేసారి బస్సు అన్నది. వేరే బండి వాళ్ళది అనుకున్నా, మన బండిదే. మొన్న మేము చేయించినాం కదా వచ్చేటప్పుడు టైర్ పని పెట్టింది అనేది ఇదే.
ఏమైంది అసలు?
వాళ్ళు ఏందనుకున్నా, వెనక నేను అప్పుడు చూపించలేరా ఇట్లా కాటు పడ్డట్టు అయిందని, బ్లాస్ట్ అయినట్టుంది. ఓ ఇదే చెప్పలే, ఇగో
లాస్ట్ అయిపోయిందా?
చెప్పలే, ఎయిర్ వచ్చింది మొన్న. మొన్న ఇప్పినప్పుడు చూపించలే సాయి, మొన్న నీ ఇప్పినప్పుడు చూపించలే ఇట్లా కాటులాగా పడ్డదని. అదే కొత్త టైరు. అదే మొన్న పోయినప్పుడు వాళ్ళు ఆ ట్రిప్ పోయారుగా, అప్పుడే మార్చిర్రు, ఇటు తిప్పేసిర్రు కనిపెడొద్దని.
సీల్ టైరు ఇదా?
టైరు ఇటు తిప్పేసిర్రు, ఇటు అసలు ఏం కావట్లేదు ఇంతవరకు. మొన్న పంచర్ అయిన మొన్న గాలి పోతుంది కదా, అప్పుడు ఇప్పినాం. ఇప్పి చూస్తే ఇదేందబ్బా ఎక్కడిది ఇది అని చెప్పేసి మొన్ననే అనుకున్నా, ఇది అదే బాపత్ అనుకున్నా, అన్నట్టు అవుతుంది పలుగుతుంది అనుకున్నా, పలిగింది. ఏముంది ఇప్పుడు దీనికి స్టీల్ ప్యాచ్ చేసినా నడుతుందో నడవదు. కొత్త టైర్ చూడు, ఇప్పుడు దీన్ని ఇప్పేసేయాలి. ఇప్పేసి ఇక మళ్ళీ ఆ టైర్ మార్చుకోవాలి. అటు పోయినాక దీన్ని స్టీల్ ప్యాచ్ అనేది వేసి ఏదైనా ఒకటి ప్లాన్ చేసుకోవాలి. స్టెపిన్ కన్నా పోయి పోయి ఊళ్ళోనే పడిందిగా. ఆ షాప్లో అందరూ భయపడ్డారు ఒక్కటేసారి. ఏందయ్యా మాకు ఈ కర్మ, కట్టన్నా మంచి జరుగుతామా అంటే అన్నీ ఆగమే జరుగుతున్నాయి. కానీ ఒక్క పనన్నా మంచిగా అయితేలే మాకు. కష్టాలు కలవాడ. కొత్త టైర్ వాళ్ళు పనికున్న వారేస్తే ఛే, ఇంత బాధ బాధ అవుతుంది. 20,000 రాత్రికి రాత్రి ఆగమైపాయే. ఏమో పాత టైర్ అన్నా ఏమో అనుకుందాం, కొత్త టైరా. ఇక్కడ చూస్తారు కదా, ఇదే ఈ పొక్కనే ఇప్పుడు వలిగిపోయింది. తుసుకో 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 అని ఠామ్ మన పనికున్న వారేస్తే ఏం చేస్తాం. కొత్త టైర్ వలిగి చక్కదనాల టైరు,
బట్టలు చూపి. బటన్ మంచిగా ఉంది బటన్.
బటన్ మంచిగా ఉంది, అంతా బాగానే ఉంది టైర్ అయితే. కొత్త మొన్న ఒక్కసారి వేసినాం అంతే, అది కూడా అదే నల్లి లీక్ అయినప్పుడు ఇది వేసినాం. మళ్ళీ అది వలిగింది, మళ్ళీ ఇది వేస్తున్నాం. ఏడున్నాయి నల్లీలు? తొక్కు. జాగ్రత్త. అయిపోయింది నాయన. పనిముట్లు గినిముట్లు అన్నీ తీసుకొని జర జాగ్రత్త పెట్టుకోవాలి.
జాకెట్ దింపు.
మళ్ళీ నెక్స్ట్ టైం ఇట్లనే మళ్ళీ ఏమైనా అయిందనుకో అవసరం వస్తుంది. ఈ వీల్ క్యాప్లు కూడా కొత్త వేయాలి. వచ్చేసినాం హైవే దగ్గరికి. ఓ ఈ సైడ్లో ఉన్నదిగా ఇదే హైవే. అక్కడ టైర్ ఫిట్ చేసేసుకున్నాం, వచ్చేసినాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాం. లెఫ్ట్ తీసుకొని మనం ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్లైఓవర్ రైట్ సైడ్, అటు వెళ్ళిపోతాం ఇక పైకి హైవే. డీజిల్ కొట్టియాలి ఇక హైవే ఎక్కినాక డీజిల్ కొట్టిద్దాం అని చెప్పేసి అక్కడ కొట్టియాలి. ఆ ఊర్లల్లో అంతా ఎట్లుంటుందో తెలియదు. మనం ముందే BS6 కాబట్టి ఏది పడితే అది పోయొద్దు. మంచిగా హైవేలో మెయిన్ బంక్లో ఏదైనా చూసుకొని దాంట్లో కొట్టిద్దామని అక్కడ ఏడ కొట్టియాలి. రోడ్డు చూడరు ఎట్టుందో, దుమ్ము దుమ్ము గుంతలు గుంతలు. హజారీబాగ్, హజారీబాగ్ని హజీరాబాద్ చేసిర్రు.
జీరప్ప.
హజీరాబాగ్ అస్సలు పేరు, కానీ హజీరాబాద్ హజీరాబాద్ అంటారు.
పేరు రామ్ గారు.
లోపలికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు ఇక.
రామ్ గారు ముందు ఊరి పేరు.
ఈయన నుంచి వచ్చిండు 5555 ఫార్చునర్.
కొన్నాం మళ్ళీ.
కొందామా? లారీ అమ్మాలి మరి, అది కొనాలంటే. అది కొనాలంటే లారీ అమ్మాలి.
ఎంత 40 లక్షలు ఎంత వస్తుంది?
లారీ ఇప్పుడు అది ఇక లారీ కాస్ట్ అది ఎక్కువ ఉంటుంది లారీ కన్నా.
40 లక్షలా? 50 లక్షలు అదా?
50 లక్షలు మనం కొనలేము.
50, 60 ఒక్కొక్క మోడల్ బట్టి ఒక్కొక్క కాస్ట్ ఉంది. డీజిల్ అయితే మొత్తం నీళ్ళు అయిపోయింది. చాలా దూరం మన ఘాట్ రోడ్లో అన్నీ దాటేసి వచ్చినాం. ఇక్కడ మంచిగా ప్లేస్ గిట్ల ఉంది బండి ఆపుకోవడానికి. ఇక్కడనే డీజిల్ కొట్టించుకొని తినేసి బయలుదేరుతాం. ఫుల్ ట్యాంక్ చేస్తే పని అయిపోతుంది.
ఎలా ఎలా రైట్ ఎలా ఇంకా లెఫ్ట్ ఉండు, లెఫ్ట్ ఉండు.
फिक्स किए हैं 1000 लीटर, डायरेक्ट चलता नहीं है, फिक्स करना ही पड़ता है।
इस करेगा तो फुल में ख़त्म हो, बंद होता।
वो आपका 300-400 जो लेगा वो इसमें ख़त्म हो जाएगा।
ठीक है,
एक नंबर दो नंबर जाएगा ना,
जाएगा। ऊपर लगाना, ऐसे जाएगा।
అప్పుడు 100 రూపాయలు.
देख लीजिएगा। हाँ।
92 రూపాయల 78 పైసలు ఉంది ఇక్కడ. ఇది డైరెక్ట్ కొట్టనీకి ఉండదంట, 1000 లీటర్లు ఫిక్స్ చేసి పెట్టిండు. అందులో మనకి ఎంత వస్తే అంత కొట్టుకొని ఆడి వరకు స్టాప్ చేసేస్తారు. అన్నం తిందామని చెప్పేసి ఇక్కడ పక్కకు పెట్టినాం బండి బంక్లా. ఇలా ఒకటే అడ్డం వచ్చిందంట, ముందు తీయనంట. ఆ చల్లగా అయిపోయింది అన్నం అని ఒక 4 రొట్టెలు తెచ్చుకున్నాం.
గిట్ అయిపోయింది.
అలా సాయి చేసింది అలా బఠానీల కర్రీ, బఠానీ కోడిగుడ్డు, ఉత్తి బఠానీలు టమాటాలు ఏం లేవు ఇలా, కానీ టేస్ట్ మాత్రం బాగుంది.
వెయ్యాలా?
చాలా చాలా. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ అయితే ఒక లాంగ్ ట్రిప్ అయితే ప్లాన్ చేస్తున్నాం. నేను అక్కడికి వచ్చిన తర్వాత చెప్తా. అన్లోడ్కి అయితే నేను వెళ్ళను. అక్కడ నుంచి వేరే బండి లోడ్ అవుతుంది, మన రాముడు లోడ్ అవుతుంది. ఆ లోడ్ తీసుకొని నేను వెళ్ళిపోతాను అనమాట. లాంగ్ లోడ్ అవుతుంది అది. ఓకే, అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. Bye bye, take care, love you all. జై డ్రైవర్, గుడ్ లక్.